శ్రీ గురు చరిత్ర అధ్యాయం నలభై రెండు. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. అలా వారిద్దరూ కాశీకి వెళ్ళిన తరువాత త్వష్టకు సిద్ధుడు చెప్పిన కాశీయాత్ర విశేషాల గురించి యోగపుంగవుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. నామధారక, కాశీకి చేరుకున్న త్వష్ట త్వష్ట విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుని అంతర్గుహయాత్ర, అన్నపూర్ణాదేవి, డుంఢి వినాయక, కాలభైరవ, గుహకాశి, దండపాణి, మణికర్ణిక, పంచకోశ పంచక్రోశయాత్ర, బిందుమాధవ మొదలైన అన్నీ దర్శించుకున్నాడు. సిద్ధుడు త్వష్టతో, త్వష్ట, స్వామికి పూజ చేసి నీ పేరుతో ఒక లింగాన్ని ప్రతిష్ఠించు. ఈ విధంగా చేస్తే నీ గురుసేవే అధికమై పరమశివుని సాక్షాత్కారం కలుగుతుంది అని చెప్పి సిద్ధుడు అంతర్ధానమైనాడు. అప్పుడు త్వష్ట ఆశ్చర్యపోయి, ఏమిటి వింత, ఈ సిద్ధుడు సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే అయి ఉంటాడు. నాకు ఈయన దర్శ ఈ ఆయన దర్శనమిచ్చి ఈ కాశీకి తీసుకువచ్చారంటే నా గురుకృప బలం కాకపోతే మరేమిటి? వేల సంవత్సరాల తపస్సు చేసిన మహర్షులెవ్వరికీ దర్శనం ఇవ్వని విశ్వేశ్వరుడు స్వయంగా నాకు దర్శనమిచ్చారు అని మనసులో గురువుకు ధ్యానం చెప్పుకుని లింగ ప్రతిష్ఠ చేశాడు. త్వష్ట ధ్యానించిన తక్షణం శివలింగంతో పరమశివుడు ప్రత్యక్షమైనాడు. అతన్ని వరం కోరుకోమన్నాడు. గురువు, గురుపత్ని, గురుకుమారుడు, గురుపుత్రిక అడిగినవన్నీ వివరించాడు. పరమశివుడు అతడు కోరిన కోరిన వరాలనిచ్చి, నాయనా, నీ గురుభక్తికి మెచ్చాను. నీవు విశ్వ విశ్వకర్మ అనే పేరుతో సృష్టికర్తవు అవుతావు అని ఆశీస్సులిచ్చి అదృశ్యమైనాడు. త్వష్ట పరమానందము పొంది తన గురువు, గురుపత్ని, వారి బిడ్డలు కోరినవన్నీ సృష్టించి గురువుకు భక్తితో సమర్పించుకున్నాడు. అప్పుడు గురువు ఆనందించి అతనికి జ్ఞానము, నవవిధులు, యశస్సు కలిగేటట్లు దీవించారు. అందువల్లనే గురుభక్తి చేత సాధించలేనిది ఏదీ లేదు. గురుసేవ గురుసేవకునికి త్రిమూర్తులు వశమవుతారు. అలా శ్రీగురుడు గురుసేవా మహిమను చెప్పడం పూర్తయ్యేసరికి సూర్యోదయం వేళ అయినది. అప్పుడు సాయందేవుడు శ్రీగురునికి నమస్కారం చేసి సంతోష పారవస్యంలో, స్వామి, మీరు కృపామూర్తులు. మీరు కాశీయాత్ర గురించి చెబుతుంటే నేను కూడా కాశీయాత్ర చేసినట్లు అనిపించింది. మీరు సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే. ఈ నిజం తెలియక సామాన్య జనం మిమ్మల్ని మానవ మానవునిగా చూస్తున్నారు. మీ పాదపద్మములు ఎక్కడ ఎక్కడ ఉంటే అక్కడే కాశీ అని సాయందేవుడు శ్రీగురుని స్తుతించాడు. అందుకు శ్రీగురుడు ఎంతగానో సంతోషించి, సాయందేవా, నీవు కాశీక్షేత్ర దర్శనం చేసుకున్నావు కదా, దీని వలన నీ వంశంలో ఇరవై ఒక్క తరాల వారికి కాశీక్షేత్రయాత్ర ఫలితం దక్కుతుంది. నీవు మా వద్దనే ఉంటూ మా పాదసేవ చేసుకోవచ్చు. కాబట్టి నీ భార్యా పిల్లలతో వచ్చి ఈ గంధర్వపురంలో ఉండు అని చెబుతూ అతన్ని తీసుకుని గ్రామంలోని తన మఠానికి వచ్చారు. సాయందేవుడు తన గ్రామానికి వెళ్ళి భార్యా పిల్లలతో గంధర్వపురం చేరుకున్నాడు. శ్రీగురుడు అతని భార్యాపిల్లలను దీవించి క్షేమ సమాచారం వివరించారు.
సాయందేవుడు అందరినీ శ్రీగురునికి పరిచయం చేశాడు. సాయందేవుని పెద్ద కుమారుని చూస్తూ, సాయందేవా, నీ పెద్ద కుమారుడు చిరక చిరకాలం సిరి సంపదలతో తొలతూగుతాడు. ఇతడే మా నిజమైన భక్తుడు. నీ వంశాన్ని ఉద్ధరిస్తాడు. మీరంతా మా వద్దనే ఉండండి. ముందుగా వీరందరినీ తీసుకుని సంగమానికి వెళ్ళి స్నానం ఆచరించి అశ్వత్థ వృక్షాన్ని పూజించుకుని రండి అని చెప్పారు. ఆ రోజు అనంత పద్మనాభ చతుర్దశి. సంగమ ఒడ్డున ఎంతోమంది అనంతవ్రతం చేసుకుని శ్రీగురుని దర్శించి పూజ చేసుకోవాలని గంధర్వపురానికి వస్తున్నారు. శ్రీగురుడు అనంతవ్రతం చేసుకోమని సాయం శ్రీగురుడు అనంతవ్రతం చేసుకోమని సాయం దేవునికి చెప్పారు. సాయం దేవుడు మాత్రం, మీరే అనంతులు, మీ పాదపూజే అనంతవ్రతం, నాకింకో వ్రతం ఎందుకు అన్నాడు. అందుకు శ్రీగురుడు, సాయం దేవా, నా మాటల ప్రకారము వ్రతాన్ని ఆచరించు. కౌండిన్యుడు అనే మహర్షి ఈ వ్రతం చేసుకుని తన కోరికలన్నీ తీర్చుకున్నాడు. నీవు కూడా కౌండిన్య సగోత్రుడివే కనుక ఈ వ్రతాన్ని చేయి అని అన్నారు. సాయందేవుడు, స్వామి, అయితే ఆ వ్రతాన్ని ఎలా చేయాలో, కౌండిన్య మహర్షి ఎలా తన కోరికల్ని తీర్చుకున్నారో మాకు తెలపండి అని కోరుకున్నాడు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః.